Jaganmohan Reddy వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవడమే లక్ష్యంగా ఎన్నికలకు సిద్ధం అంటూ భీమిలిలో అయితే ఎన్నికల శంఖారావాన్ని మోగించిన పరిస్థితి. ఇదే అంశంపైన మాట్లాడడానికి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆసిఫ్ ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఎలా ఉండబోతుంది? మీరేమో ఎన్నికలకు సిద్ధం అని చెప్పేసి అయితే శంఖారావాన్ని మోగించేశారు మీ అధినాయకుడు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధమని బ్యానర్లు వేస్తున్నారు. దానికి కౌంటర్గా janasena వాళ్ళు మేము కూడా సిద్ధమని చెప్పి బ్యానర్లు వేస్తున్నారు.
ఏ ఇప్పుడు వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి రాతలు రాసి పెట్టాలి, అంతేగాని వాళ్ళు దేనికి సిద్ధం? కరోనాలో హైదరాబాద్లో కూర్చొని సిద్ధం అని చెప్పి అప్పుడు ఏమైనా చెప్పారా? మేము మీకు సేవ చేయడానికి ఈ రాష్ట్ర ప్రజలకు ఏమైనా చెప్పారా? చెప్పలేదే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టంగానే సిద్ధం అని చెప్పి మొదలు పెట్టంగానే గుంపులు గుంపులకు వచ్చేసి మేము సిద్ధం మేము సిద్ధం అని చెప్తున్నారు. కానీ సింహం సింగల్గా సిద్ధం అంటుంది, దేనికైనా కాలు దూగుతుంది, దేనికైనా రెడీ అంటుంది. ఆయనకి తోడుగా మేమందరం సిద్ధంగా ఉన్నాం, జగనన్నకు తోడుగా తోడేళ్లతో ఫైట్ చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ఒక సైకో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు, ఒక మతిస్థిమితం లేని వ్యక్తి పరిపాలిస్తున్నాడని చెప్పి రీసెంట్గా Chandrababu నాయుడు మాట్లాడుతున్నారు.
మతి స్థిమితం లేని వాళ్ళు మతి ఏదోదో మాట్లాడుతుంటారు. మొన్నే ఊరగడ్డ హాస్పిటల్ నుంచి నలుగురు పారిపోయారంట. ఆ నలుగురిలో ఎవరో మీరే తేల్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మతి స్థిమితం లేదు, సర్టిఫికెట్లు తెచ్చుకునే వాళ్ళు ఎవరెవరో ఏదో మాట్లాడిన దానికి మేము కౌంటర్ అవ్వాల్సిన అవసరం లేదు. Chandrababu కొడుకు పవన్ Chandrababu కొడుకు నారా లోకేష్ ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కాదు. Pawan Kalyan కాసేపు ఏలూరులో పుట్టానంటాడు, కాసేపు నెల్లూరులో పుట్టానంటాడు, ఆయన మాటలకి అర్థమే లేదు. ఇంకా Chandrababu నాయుడు అంటారా, ఇంక తెలియదేముంది. బాలకృష్ణాలు కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఆ Chandrababu కూడా ఇంకా వాళ్ళందరూ ఆ స్కూల్లో జాయిన్ అయితే నేను ఎందుకు జాయిన్ అవ్వకూడదని చెప్పేసి ఆయన కూడా అదే టైప్లో మాట్లాడుతున్నాడు.
ఎలా ఉండబోతుంది ఏలూరు బహిరంగ సభ అంటే ఏం చెప్తారు?
భీమిలి సభ చూశారు కదా, దానికి రెండు మూడు అంతులు ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా సక్సెస్ సక్సెస్ఫుల్గా విజయవంతం అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తరలి వెళ్తున్నాం, జగనన్నకి తోడుగా మేము ఉన్నాం అనే భరోసా కల్పిస్తూ ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా భీమిలి సభను చూసి మేము ఎందుకు వెళ్ళలేకపోయాం అనుకుంటున్నారు. ఇప్పుడు ఏలూరు అయితే దగ్గరే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చి ఆ సభని విజయవంతం చేస్తాం.
విజయవాడ పశ్చిమలో ఎలా ఉండబోతున్నాయి ఈసారి రాజకీయాలు అంటే ఏం చెప్తారు?
పశ్చిమ నియోజకవర్గంలో రాజకీయాలు వేడెక్కిని అక్కడ క్యాండిడేట్ పెట్టడానికి నా మీద వాళ్ళు వెతుక్కుంటున్నారు. తప్పకుండా పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. హ్యాట్రిక్ దిశగా మూడోసారి కైవసం చేసుకుంటుంది వైఎస్ వైఎస్ఆర్సీపీ. ఈ రోజు దాకా వాళ్ళు క్యాండిడేట్ని తేల్చుకోలేకపోతున్నారు. వాళ్ళ గురించి ఇంక మేమేం మాట్లాడతాం చెప్పండి.
అంటే రెండు సార్లు అక్కడ ఆల్రెడీ వైసీపీని గెలిపించాం, కాకపోతే ఈసారి వేరే పార్టీకి అవకాశం ఇద్దామనేసి అయితే పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఆలోచనలో ఉన్నట్టు చెప్తున్నారు.
వేరే పార్టీకి చోటే లేదు. వైఎస్ఆర్సీపీ పశ్చిమ నియోజకవర్గ అడ్డా వైఎస్ఆర్సీపీ గడ్డ, మీకు అందరికీ తెలియదేం లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాం కదా, మీ క్యాండిడేట్ మీరు డిసైడ్ చేసుకోండి, డిసైడ్ చేసుకొని మీరు పోటీకి దిగిన తర్వాత మాట్లాడండి ఏమైనా మాట్లాడాలనుకుంటే.
అంటే పశ్చిమలో janasena బలంగా ఉంది, అలానే టీడీపీ బలంగా ఉంది, చాలామంది నాయకులు ఉన్నారు కాబట్టి ఈసారి ఆసిఫ్ వాళ్ళని తట్టుకోలేరని అంటున్నారు.
ఇప్పుడు మరి టికెట్ టికెట్ డిక్లేర్ చేయండి. మీరు మీరు ఎందుకు గుంపులు గుంపులుగా రావడం? సింగిల్గా రండి. జగన్మోహన్ రెడ్డి గారు లాగా నాకు ఇచ్చారు నాకు ఇచ్చారు టికెట్, మిగతా వాళ్ళని కూడా అలాగే మీరు ధైర్యంగా నిలబెట్టండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేది కాదు, వాళ్ళు ఏం చెప్తారు, ఇప్పుడు మేము ఓడిపోతున్నాం మాకు డిపాజిట్ రావని చెప్పరు కదా. అందుకోసం మేము రెడీగా ఉన్నాం. ఇటు పంజ పశ్చిమ నియోజకవర్గంలో ఎవరు వచ్చినా సరే రెడీ టు ఫైట్.
పశ్చిమ నియోజకవర్గంలో ఎవరు వచ్చినా సరే ఈసారి వైసీపీ హ్యాట్రిక్గా విజయం సాధిస్తుంది. అట్లానే ఏలూరు సభ నుంచి భారీ సక్సెస్ అవుతుందనేసి అయితే పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆసిఫ్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వేణుతో రమణ, విజయవాడ.